5050 4వీల్ అండి, గేర్ ప్రో బండి. గేర్ ప్రోలో చూడండి, V1 V1 అన్నిటికేమో V2 ఉంటుంది, దీనికేమో V1. ఇది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి V1 అన్నట్టు. ఇది 16 టైర్ వచ్చింది. బ్యాక్ ఫ్రంట్ ఏమో 8.3 టైర్ వేసినాం. దీనికి సన్నగా ఉండాలి టైరు, ఎందుకంటే మనం బురదల దుక్కులు కొట్టాలన్నా కరికట్లు చేయాలన్నా సన్నగా ఉన్నది అనుకుంటే ఈజీగా వెళ్తుంది కదా, సైకిల్ టైర్ లాగా అన్నట్టు. ఇట్లా సన్నగా ఉన్న టైర్ తీసుకొచ్చి వేసినాం. ఈ బండి చూడండి, ఈ బండిలో గేర్ ప్రో, దీంట్లో ABC technology దీనికి ఉన్నది, ABC technology ఉంది. నాన్న కొంచెం బానట్లేపు నాన్న ఒకసారి. దాంట్లో డీజిల్ కూల్ కావడం కోసం డీజిల్ డైరెక్ట్ ఇంజన్లోకి పోతుంది. ఇంజన్లో పోయిన డీజిల్, ఎక్కువైన డీజిల్ మళ్ళీ రిటర్న్లో డీజిల్ ట్యాంకుకి పోతుంది అన్నట్టు. ఇట్లా డైరెక్ట్ కాలిన డీజిల్, కొంచెం వేడెక్కిన డీజిల్ డీజిల్ ట్యాంకుకి పోవడం వల్ల మైలేజ్ తగ్గుతుంది అని చెప్పేసి దీనికి డీజిల్కి కూడా ఒకటి రేడియేటర్ టైప్ సన్నది డీజిల్ సపరేటర్ అని చెప్పేసి ఒకటి పెట్టిండు. ఆ డీజిల్ సపరేటర్ అంటేనేమో ఇది మీకు తెలిసిందే, ఇది పాతదే. దీన్ని ఏమనాలరా బాబు? ఈ చిన్నదాన్ని డీజిల్ కూలర్ ఇది. ఇది చిన్నది డీజిల్ కూలర్, వెనకాల ఉన్నదేమో రేడియేటర్ అన్నట్టు. ఇట్లా డీజిల్ కూలర్ కూడా దీనికి ఒకటి ఏర్పాటు చేసిండు. మిషన్ టైప్ అన్నట్టు, మన వరికోత మిషన్లోకి వచ్చేది. ఇప్పుడు దీంట్లో కూడా ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. డీజిల్ ఫిల్టర్ ఒకటి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఫిల్టర్ అనేది ఒకటే ఫిల్టర్ వేసాడు. సింగిల్ ఫిల్టర్ తోటే మొత్తం ఇంజన్ నడుస్తుంది. సింగిల్ ఫిల్టర్ వేసాడు, ABC technology పెట్టాడు గేర్ బాక్స్లో. 500 గంటలకు ఒకసారి ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలని చెప్తుండు. నెక్స్ట్ ఇప్పుడు 2500 లేదా 1600 గంటలకు ఒకసారి గేర్ ఆయిల్. యాక్చువల్గా అయితే 1000 గంటలకు ఒకసారి గేర్ ఆయిల్ అంటాం, కానీ 1600 లేదా 1700 దాని నాణ్యతను బట్టి మెకానిక్ చెక్ చేశాక సరే మార్చాలి సార్ అంటే మారుద్దాం. ఏదున్నా సరే పవర్ ప్రో కన్నా గేర్ ప్రో అనే విషయం కొంచెం బాగుంది. మా మెయింటెనెన్స్ ఖర్చు తక్కువ ఉంది అన్నట్టు. ADDC technology కూడా ఏర్పాటు చేసిండు. Depth and draft control, SCV technology ఏర్పాటు చేసిండు. SCV technology, selective control valve అంటారు దీన్ని. చూడండి, రెండు ఉంటాయి. సెలెక్టివ్ కంట్రోల్ వాల్వ్ డోజర్ వేసుకోవడానికి లేకపోతే లోడర్ వేసుకోవడానికి, ఎనీ వన్ పని చేసుకోవడానికి పనిచేస్తుంది ఇది సెలెక్టివ్ కంట్రోల్ వాల్వ్. బండి నాలుగు దిక్కులు కూడా సూపర్ ఉంది, మామూలుగా లేదు. ఆ బానట్ కిందికన్నా ఒకసారి. బండి అసలు ముందు ఫ్రంట్ టైర్లే సన్నగా సూపర్ వచ్చినాయి. బండి హైట్ కూడా బాగుంది.
హెవీ హెవీ హైట్. దీనికి 8 ఫీట్ల రోటవేటర్ అండి వేసేది. 54 బ్లేడ్లు. అట్లా ఈ రోటవేటర్ కూడా చూపిస్తాం మీకు. ఎగో ఇదేనండి 8 ఫీట్ల రోటవేటర్ ఇది. మీరు చూడండి, 8 ఫీట్ల రోటవేటర్ ఇది. 54 బ్లేడ్స్ వస్తున్నాయి టోటల్గా దీనికి. 54 బ్లేడ్ల రోటవేటర్ ఇది. ఈ రోటవేటర్ 50-50 4 వీల్ డ్రైవ్ ట్రాక్టర్కి వేయొచ్చండి. దీన్ని చూసారండి, దీనికి సపరేట్గా బ్లేడ్ ఇచ్చాడు. వరాలు కోసుకోవచ్చు, సైడ్ ఏమంటే యాక్చువల్గా అన్ని రకాలుగా పనిచేస్తుంది మీకు. సైడ్ ఏమంటే కొద్దిగా కోసి కూడా కింది లోపలికి వేస్తుంది మట్టిని కూడా. అట్లా మనకు అనుకూలంగా చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ రోటోవేటర్ కూడా మనం ఆయన కాంబో ఆఫర్లో ఇచ్చేసాం సార్కి. రేపు మార్నింగ్ డెలివరీ ఇద్దామండి ఇది. రేపు ఉదయం దొరవారు వస్తాడు. ఆయనకు స్కార్పియో అది వ్యవహారం సార్కి చాలా ఎక్కువ ఉందిలేండి వ్యవసాయం. తిరుమల గడి గడి సార్ అన్నట్టు ఆయన పెద్ద దొర. ఇక ఫస్ట్ నుంచి కూడా ఆయన కాలం నాటి నుంచి కూడా దొరలే వాళ్ళు.